అందరికీ నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. పార్లమెంటు ఎన్నికలు దరిచేసిన సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన అంశం అందరూ కూడా తెలిసిన విషయమే. ఈ ఎలక్షన్ కోడ్ గురించి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి అధికారులు ఇప్పటికే మనకు వివిధ మాధ్యమాల ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే ఈ ఎలక్షన్స్లో కూడా శాసనసభ ఎలక్షన్లతో లాగానే ఈ ఎలక్షన్స్లో కూడా విద్యావంతులు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఓటు సంఖ్యను పెంచాలని, అలాగే సరైన నాయకులను ఎన్నుకోవాలని, అలాగే ఎవరైతే సెటిలర్స్ ఉంటారో, ఎక్కడైతే సెటిలర్స్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కును, రాజకీయ హక్కును కూడా అందరూ కూడా వినియోగించుకోవాలి. అలాగే ఓటు హక్కును కూడా అందరూ వినియోగించుకోవాలి. ఇవి అందరూ కూడా ప్రజాస్వామిక ప్రాంతీయ అభివృద్ధికి అందరూ కూడా పాటుపడాలి. ఒక యువకులు కూడా పెద్ద ఎత్తున చైతన్యపరచాలి. ఓటు దాని విలువ గురించి కూడా యువకులు అందరూ కూడా చైతన్యవంతం చేయాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చైతన్యవంతం చేయాలి అందరూ. అలాగే 80 ఇయర్స్ దాటిన వృద్ధులకు కూడా ఈరోజు హోమ్ ఓటింగ్ అనేది కూడా అధికారులు పొందుపరుస్తున్నామని కూడా మనకు తెలియజేస్తున్నారు. ఈ హోమ్ ఓటింగ్లో కూడా చాలామంది వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ట్రాన్స్జెండర్స్లో కానీ కూడా వీళ్ళు కూడా హోమ్ ఓటింగ్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిపైన కూడా ప్రజలందరూ కూడా దృష్టి సాగించాలి. హోమ్ ఓటింగ్ ద్వారా వాళ్ళ అధికారులు వచ్చి మనకు ఇంటి దగ్గరికి వచ్చి హోమ్ ఓటింగ్ వేయించుకోవడం జరుగుతుంది. కనుక అధికారులు కూడా అధికారులు మీ దగ్గరకు వస్తారు. అధికారులకు మీ సంబంధిత సమాచారాన్ని అందజేసినట్లయితే హోమ్ ఓటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక తెలియజేస్తున్నాం. ఈ ఎంపీ ఎలక్షన్స్లో సరైన నాయకుని ఎన్నుకొని పార్లమెంటుకు మన యొక్క భావాన్ని తెలియజేసే వ్యక్తులను మన పార్లమెంటుకు పంపించినట్లయితేనంటే మన మనుగడకు మంచిగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తాం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా నేను తెలియజేయడం ఏమంటే, మేము ప్రస్తుతము నిన్న మా శాసనసభలో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అందరూ కూడా ఒక ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ కాబోయే ఎంపీ స్థానాలను ప్రజలను చైతన్యపరచాలి, ఓటు హక్కును వినియోగించుకోలే చేయాలని మేము పిలుపునియడం జరుగుతుంది. కనుక కాంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ కూడా అందరం కూడా ఒక కమిటీగా ఏర్పడి కమిటీ చేసుకొని మన యొక్క ఆలోచనలు, మన యొక్క భావాలు ఒక మంచి దిశగా ప్రజల శ్రేయస్సు కోసం ఒక మంచి దిశగా ఆలోచించి మనం సరైన నాయకులు ఎన్నుకునే దిశగా మన మద్దతు తెలియజేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మద్దతుగా ఉంటారు, వాళ్ళకి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. త్వరలోనే కాంటెస్టెడ్ ఎమ్మెల్యే వనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా మేము కలవడం జరుగుతుంది. కనుక కాంటెస్టెడ్ ఎమ్మెల్యేలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఒక మన ఆలోచనలు, మన భావాలు అందరూ కూడా శాసనసభలో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు నేను చాలా వరకు చూశాను. చాలామంది స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా కాంటెస్టెడ్ చేసినటువంటి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా చాలా ఉన్నత భావాలు, ఉన్నత ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు, ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనే తాపత్రయం కలిగిన వ్యక్తులు నేను చాలా దగ్గర నుంచి చూశాను. కనుక అలాంటి వాళ్ళం అందరం కూడా మన కాంటెస్టెడ్ ఎమ్మెల్యేలు అందరూ ఒక కమిటీగా ఏర్పడి మన ఆలోచనలు, మన భావాలను ప్రజలకు ఏ విధంగా సహాయపడతాం అనే విషయంపై ఆలోచన చేసి సరైన నాయకునికి మనం సపోర్ట్ చేసినట్లయితే అంటే రేపు మన పార్లమెంట్కి ఒక మంచి నాయకుని పంపించిన వాళ్ళు అవుతాం. కనుక మొన్న చేసిన శాసనసభలో చేసినటువంటి కాంటెస్టెడ్ ఎమ్మెల్యేలు అందరూ కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళని, మన సంఖ్య, మన కుటుంబ వాళ్ళ సభ్యులను అందరినీ కూడా ఈ ఎలక్షన్స్లో ఓటు హక్కును వినియోగించుకొని అందరూ సరైన నాయకుడిని ఎంచుకునే విధంగా మన అందరం కూడా తోడ్పడాలని కోరుకుంటున్నాను.